Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో ఆదిత్యని నడిచేలా చేసి జీవన వాళ్ళ తిక్క కుదిర్చిన ఆనంది. ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక జీవన వాళ్ళు చేసిన ప్లాన్ని ఆదిత్య అయితే తిప్పి కొడతాడు కదా. ఇక ఆ ప్లాన్ ఫ్లాప్ అవ్వడంతో జీవన వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మనం ఏం చేయలేము, ఆ ఆదిత్య గాడికి ఆనంది పైన చాలా నమ్మకం ఉంది, ఇలాంటివేమి ఇంకా ఇక్కడ పనిచేయవని వెళ్ళిపోవడంతో ఇక ఆదిత్యని శ్రీను అలాగే ఆనంది చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఆయుర్వేద డాక్టర్ ట్రీట్మెంట్ గురించి చెప్పి, నేను ఇచ్చే ట్రీట్మెంట్ కన్నా మీ నమ్మకమే చాలా బలమైనది, మీకు కాళ్ళు వస్తాయని మీరు నమ్మితే తప్పకుండా మీరు అనుకున్నది జరుగుతుంది, నేను ఇచ్చే ట్రీట్మెంట్కి మీరు తప్పకుండా రెస్పాండ్ అవుతారని నాకు అనిపిస్తుంది. అలాగే మీకు యాక్సిడెంట్ జరిగినప్పటి నుంచి కాళ్ళు నడవడానికి రావట్లేదు కాబట్టి మీకు క్యూర్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పడంతో ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత ఇక శ్రీను అలాగే ఆనంది కంటికి రెప్పల ఆదిత్యని చూసుకుంటూ ఉంటారు. ఇక డాక్టర్ గారు చెప్పినట్టు ఆనంది ఇక ఆదిత్యని జాగ్రత్తగా చూసుకుంటూ ఆ మెడిసిన్స్ అన్నీ దగ్గరుండి వాడుతూ ఉంటుంది. ఇక ఆదిత్యని డాక్టర్ గారు కొద్ది కొద్దిగా అతను లేచి నిలబడేలా ప్రయత్నం చేయండి, మీరు కూడా పక్కనుంటూ అతన్ని ముందుగా మీరే ఇద్దరు పట్టుకొని ఒక 4 అడుగులు అలా తనే వేయగలిగేలా చూడండి, ఆ తర్వాత కొద్ది కొద్దిగా తనకి నడవడం స్టార్ట్ అవుతుంది అని చెప్పడంతో ఇక శ్రీను ఆనంది లేవండి ఆదిత్య గారు, కాస్త 4 అడుగులు వెద్దురు కానీ అని అంటుండడంతో ఆదిత్య నేను లేవలేను ఆనంది, నా వల్ల కావడం లేదని అంటుండడంతో శ్రీను మీరు నడుస్తారు ఆదిత్య గారు, అయినా మీరు పడిపోకుండా పట్టుకోవడానికి నేను అమ్మాడి ఉన్నాం కదా, ప్లీజ్ ముందు ప్రయత్నించండి అని చెప్పడంతో ఇక ఆదిత్యను అలా చైర్లో నుంచి లేపి అడుగులైతే వేయిస్తారు ముందుగా. దాంతో ఇక చూసారా మీరు పడిపోలేదు, అలాగే మీరు తప్పకుండా ఇక నడుస్తారు అని చెప్పడంతో ఆదిత్యలో చాలా కాన్ఫిడెంట్ వస్తుంది. ఇక అక్కడ డాక్టర్లు చేసే ట్రీట్మెంట్కి ఆదిత్య రెస్పాండ్ అవుతూ అలాగే వీళ్ళిచ్చే ధైర్యానికి వీళ్ళు చూపించే జాగ్రత్తలకి మొత్తంగా అయితే ఆదిత్య అయితే రాబోయే కథలో నడుస్తాడు. దాంతో ఇక ఆనంది అలాగే శ్రీను సంతోషానికి అయితే అవధులు ఉండవు. ఇక ఆనంది నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించాను శివయ్య, నువ్వు నాకు శ్రీను ద్వారా మార్గం చూపించావు, ఆదిత్య గారు నడుస్తున్నారు, ఇప్పుడు నా మనసుకి ఎంత ఆనందంగా ఉందో. ఆదిత్య గారు నడవడం కారణంగా అటుపక్క మా అత్తయ్య మామయ్య సంతోషపడతారు, ఇటుపక్క మా నాయన కూడా నా పైన కోపం పోతుందని చాలా ఆనందపడుతూ ఇక ఆదిత్య నడుస్తున్న సంగతి ఫోన్ చేసి అయితే వాళ్ళ అమ్మకి అలాగే ఇక వాళ్ళ అత్తయ్య వాళ్ళకి చెప్పడంతో ఇక ఆదిత్య రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక పద్మమ్మ కూడా ఏమయ్యో మన అల్లుడు నడుస్తున్నాడంటే ఇప్పటికైనా నీకు బిడ్డ పైన ఉన్న కోపం పోయిందా, ఇన్ని రోజులు అతన్ని పెళ్లి చేసుకొని మన బిడ్డ ఏం సంతోషంగా ఉంటుందనే కదా నువ్వు బాధపడింది, ఇప్పుడు చూడు బిడ్డ అనుకున్నది సాధించిందని చెప్తుండడంతో ఇక సింహాద్రి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఈ విషయం పద్మమ్మ జ్యోతికి కూడా వెళ్ళి చెప్పడంతో అవునా నిజమా అని చెప్తూ అవునమ్మా అని చెప్పి చెప్తుంది. పక్క నుంచి ఇక జీవన అలాగే యామిని మాట విని ఇక షాక్ అవుతారు. ఇక కుళ్ళుకుంటూ మనం అనుకున్నదంతా జరిగింది, ఇప్పుడు ఆదిత్య గారు లేచి నడుస్తున్నాడు, ఇక ఆనంది జీవితానికి ఏ ఢోకా లేదు. అప్పుడంటే అవుటి వాడని చెప్పి ఆనందపడ్డాము, ఇప్పుడు చూడు వాడు నడుస్తున్నాడు. ఇక ఆనంది రాజభోగాలు అనిపిస్తూ ఆదిత్యతో చాలా సంతోషంగా ఉంటుంది. పెద్దమ్మ మనం ఏం చూస్తూ కూడా ఏం చేయలేకపోయామని అంటుంటే మనం ఏం చేద్దాం జీవన అని అంటుంటే ఎలాగైనా తనని ఏదో ఒకటి చేయాలి, తను అలా సంతోషంగా ఉంటే నేను చూడలేనని కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక రాబోయే కథలో ఆనంది ఆదిత్యని తీసుకొని అయితే ఇంటికైతే వస్తుంది. ఇక సునందకు కూడా శ్రీను పైన ఉన్న కోపం అయితే పోతుంది తప్పుగా అపార్థం చేసుకున్నందుకు. ఇక శ్రీను కూడా నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నానని చెప్పి నా కొడుకు ఈరోజు నడుస్తున్నాడంటే కారణం నా కోడలు అలాగే నువ్వే అని చెప్పి ఇక శ్రీను కూడా thanks చెప్తుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for watching.